హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన బీరకాయ శనగపప్పు కర్రీ అండి. ఇలా చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు మూడైతే తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి రెండు తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తాయి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బంగాళదుంప ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజ్ బంగాళదుంపలు రెండు అయితే తీసుకుని ఈ విధంగా కట్ చేసి వాటర్లో అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు మనం ఫ్రై అవుతున్న ఆనియన్స్లోకి అయితే వేసుకోవాలండి. ఈ మొత్తం బంగాళదుంప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి బంగాళదుంప అనేది మగ్గే వరకు చక్కగా మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, బంగాళదుంప అనేది చక్కగా మగ్గిపోయింది కదండి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. మీకు బంగాళదుంప అనేది మగ్గిందో లేదో తెలియకపోతే కనుక ఇలా గరిటతో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోద్ది అనమాట అండి. అప్పుడు మనకి మగ్గిపోయిందని అర్థం అండి. చూసారు కదా, ఈ విధంగా బంగాళదుంప అనేది చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మసాలా పేస్ట్ అయితే వేసుకుందామండి. మసాలా పేస్ట్ వచ్చేసి నేను అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, యాలక్కాయి, లవంమగ్గ, దాల్చిన చెక్క అయితే వేసుకుని మంచిగా ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా అయితే వచ్చిందనమాట అండి. ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకుని మంచిగా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అనేది అప్పటికప్పుడు నూరుకుని వేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేటట్టుగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి మసాలా వేసిన తర్వాత తొందరగా అడుగు పడుతుంది కాబట్టి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, మనకి మసాలా అనేది అడుగు పడుతూ ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న శనగపప్పు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక గుప్పెడు శనగపప్పుని ఒక గంట ముందు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకుని ఈ శనగపప్పుని ఇప్పుడు కర్రీలోకి అయితే వేసుకోవాలండి.
ఇలా శనగపప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ శనగపప్పు కూడా మంచిగా ఫ్రై అవుతే టేస్ట్ అయితే బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. శనగపప్పు అనేది మనం నానబెట్టిన మూల మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక అరకిలో బీరకాయలు అయితే తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఈ బీరకాయలని ఇప్పుడు కర్రీలోకి అయితే వేసేసుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బీరకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలండి. బీరకాయ ముక్కలు అనేవి మనకి తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. మనకి బీరకాయ ముక్కల్లోంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదండి. వాటర్ అంతా కూడా ఇంకిపోయేటంత వరకు కూడా మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలండి. అలా అని మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టేసి అయితే మంచిగా మగ్గించుకోవాలండి. మనకి బీరకాయ ముక్కల్లోని వాటర్ అంతా కూడా ఇంకిపోయి మంచిగా కర్రీ అయితే మగ్గింది కదండి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. చూసారు కదా, మంచి సువాసనతో చాలా అంటే చాలా బాగుందండి. ఇల్లంతా గుమగుమలాడిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసుకున్నాం కదండి, చూసుకుని అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఉప్పు పసుపు కూడా ముక్కలకి పట్టేటట్టుగా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కారం అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి one and half tablespoon కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకున్నానండి. ముక్కలు మునిగేటంత వరకు కూడా వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అయితే మంచిగా ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుందండి. చూసారు కదా, కర్రీ అనేది మనకి దగ్గరికంటే అయిపోయింది కదండి. ఈ విధంగా దగ్గరికి అయితే సరిపోతుందండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బంగాళదుంప కూడా వేసుకుని అలాగే మసాలా పేస్ట్ కూడా వేసుకుని చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ కర్రీ అనేది మనకి రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Bye bye.